డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా హిందూపురం పట్టణంలో స్థానిక నంది సర్కిల్లో గల డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన హిందూపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీఎన్ దీపిక, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ ఘనీ. ఈ సందర్భంగా వారిని సన్మానించుకుంటూ వారి సేవలను కొనియాడారు. అనంతరం పట్టణంలోని వైసీపీ కార్యాలయం వద్ద బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ ఆశయాలను, బాబు జగ్జీవన్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.